మాకుండాలని పూలు పండ్లు.
చేస్తే ఇంద్రుడు ప్రార్థన చేస్తే బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారం నేను శివుని దగ్గరికి వెళితే ఆయన యొక్క మూడు కంటి చూపు నేను శివుడి మీద గెలిచినట్ట ఓడిపోయినట్ట అనగానే అమ్మవారు నవ్విందట ఒక చిరునవ్వు నవ్వి, ఓహో ఇప్పుడు నీకు శివుడు మీద గెలవాలనేటువంటి ఒక కోరిక నీకు కలిగింది. ఈ కోరిక ఎవరండి తల్లి అంటే ఏ కొడుకు కోరికనైనా తీర్చగలిగేటువంటి ఒక స్థితి ఎవరికి ఉంటుంది అంటే కేవలం ఒక తల్లికే ఉంటుంది. ఓ బండి కొనివ్వాలన్నా నాన్నను ఎన్నిసార్లు అడిగినా కొనివ్వకపోతే పాపం తల్లిని బతిమిలాడి బతిమిలాడి ఏదో పట్టుకొని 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 ఎన్ని టిష్యూ పేపర్లు ఉన్నా అమ్మ కొంగుకు చేయి తుడుచుకుంటేనే ఆనందం. అట్లా ఆ తల్లి ప్రేమ, అటువంటి ప్రేమను కోరుకున్నటువంటి ఒక మన్మథుడు ఏం చేస్తున్నాడంటే, అమ్మ ఒక్కసారి నేను గెలిపించినానా ఓడిపోయినానా నాకు చెప్తావా తల్లి అంటే, సరే రా ఇప్పుడు గెలవాలి కదా గెలిపిస్తానులే అన్నది. అనగానే మన్మధుడు ఏం చేస్తున్నాడు, ఆయనకు ఉండేది ఏముంటుంది పాపం, ధనుఃపౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖా వసంత సామంతో మరుత మరుదాయోధనరథ తదాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపా కామపి కృపా అపాంగా తేలద్వాం జగదిరమనంగో విజయతే. ఎవరి వల్ల జయం కలగాలి, ఎవరి వల్ల విజయం కలగాలి అంటే అమ్మవారి యొక్క కడగంటి చూపు ఎవరి మీద పడుతుందో వాళ్ళకే విజయం కలుగుతుంది. మరి మన్మధుడి దగ్గర ఉండేటువంటి ఒక బాణం అవన్నీ మనకు తెలుసు, మొన్ననే సౌందర్య లహరిలో మనం చెప్పుకున్నాం. ధను పౌష్పం, మొత్తం పిల్లలంతా చెరుకు విల్లును కొరికి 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 దానిలో ఉండేటువంటి రసాన్ని అంతా పీల్చిన తర్వాత ఆ పిప్పి రూపంలో ఏ విధంగా ఎంత పలచబడిపోయి ఉంటుందో అంత పలచబడినటువంటి ఒక విల్లు, దానికి ఉండేటువంటి ఒక నారి భ్రమర కీటకాలట. ఎక్కడ పుష్పం ఉంటే అక్కడికి ఎప్పుడు లేచి వెళ్ళిపోతాయో తెలియదు ఆ మధురమైనది.
ఆ బాణానికి ఉండేటువంటి ఒక నారి ఇవైతే వేసేటువంటి ఒక బాణాలు ఏమిటంటే పుష్పాలు. ఎప్పుడు పుష్పానికి పెడతామో, నారికి పెడతామో ఆ పుష్పం మీద ఇవి ఎక్కడ వాళ్తాయో, ఎక్కడ రాలిపోతుందో ఈ నారి అని. ఇవన్నీ కడగంటే చూపుతో ఉన్నాయి. వీటితో యుద్ధానికి బయలుదేరినాడు శివుడు. నా వెనక అమ్మవారు ఉందనేటువంటి ఒక ధైర్యం చేత బయలుదేరగానే అమ్మవారు ఏం చేసిందట అంటే, ఈమె దగ్గర ఒక చెరుకు విల్లుంది, దీనిలో నుంచి ఒక నారని అందులో కలిపింది. ఈమె దగ్గర ఆ విల్లుకు ఉండేటువంటి ఒక భ్రమరాలు ఉన్నాయి, అందులో నుంచి ఒక భ్రమరము తీసింది. ఈమె దగ్గర ఉన్న ఐదు పుష్ప బాణాలు అమ్మల పొదలో వేసింది. వేసి బయలుదేరమంది. కొన్ని బాలురైనను తిని తిప్పి చేసేది చెరుకు విల్లు నమ్మి చేతబట్టి అంటారు నన్నయ్య గారు. కుండా చేస్తే తప్ప మన్మధుడు గెలవలేడు. కనుక ఏం చేయాలి అని మన్మధుడు ఒకవైపు బయలుదేరుతుంటే ఈమె కడగట ఎక్కడెక్కడ అమ్మవారు ఉందో శివుడి పక్కన అక్కడక్కడి నింపుకున్నదట. అంటే శ్రీశైలం వెళ్ళినామనుకోండి, అక్కడ భ్రమరాంబిక లేదు. కాశీకి వెళితే అన్నపూర్ణ విశాలాక్షులు లేరు. ఇట్లా ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ ఉండేటువంటి అమ్మవారి స్వరూపాన్ని మొత్తం తీసివేసింది. ఎక్కడుంది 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 అని వెతుకుతున్నాడు ఈయన. వెతుకుతూ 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 ఇక్కడికి వచ్చేసరికి ఎట్లా ఉంటుంది శరీరం, ఇది సరాసరి సరాసరి ఎక్కడికి వచ్చినారంటే ఎక్కడ కడగంటి చూపులతో శక్తి నింపుకున్నదో అక్కడికే సాక్షాత్తు శివుడు వచ్చినాడు. అమ్మవారి పక్కనే మన్మధుడున్నాడు. లలితాంబ కనిపించింది, ఈవిడనే నా భార్య అన్నాడు. ఏ నేను కాదు నీ ఉంటే కాదనగానే మన్మధుడు వేసినటువంటి ఒక బాణం ఏదుందో ఆ బాణం వేసేసరికి ఈయన మీద ఉండేటువంటి ఒక చితాభస్మం ఏదైతే ఉందో అది గంధంగా మారిపోయిందట. అంటే ఈయన శివుడికి ఉండేది ఏముంటుంది? భస్మం ఉంటుంది, కపాలమాల ఉంటుంది, పెద్ద జడల జుట్టు ఉంటుంది. చూస్తున్నాడు. ఇంకొక బాణం వేసినాడు, ఈయనకుండే చర్మాంబరం పోయి పట్టు పీతాంబరం వచ్చింది. ఇంకొక బాణం ఇట్లాగే చూస్తున్నావు రెప్ప వాల్చకుండా నన్ను అని అడిగినాడట. అడిగితే ఒకవేళ గనక నేను రెప్ప వాలిస్తే ఇప్పటికే ఆయన కళ్ళు మూసే ఇదంతా అనుభవించిన, మళ్ళీ నేను రెప్ప వేస్తే మళ్ళీ ప్రళయం కలుగుతుంది, కనుక ఇక నేను రెప్ప వేయనురా, ఒకవేళ నేను రెప్ప కనుక వేస్తే నువ్విక్కడ ఉండు. ఎందుకంటే ఒకసారి భగవంతుని యొక్క రెప్ప వాలిందా ప్రళయం వచ్చినట్టే. ప్రళయం వస్తే శంకరుడు యొక్క జీవితం అప్పటికి అయిపోతుంది, మళ్ళీ నీ కళ్ళు తెరిచేసరికి నువ్వు ఇక్కడ ఉండవు, ప్రళయంలో నీవు కలిసిపోతావు, కనుక నిన్నే చూస్తూ ఉన్నాను. ఓకే అమ్మ పర్వాలేదు. మరి నీవు శంకరుడిలో అర్ధభాగం సగం కనిపిస్తున్నావు, పోనీ సగం కనిపిస్తున్నావు అంటే మిగతా సగ భాగం కూడా నీవే దొంగతనం చేసుకున్నావు మా శివుడిది అని చెప్పేసి ఒక అపవాదు వేసినట్టు శంకరుడు. ఏంట్రా ఇంత పెద్ద మాట అన్నావు నన్ను అని చెప్పేసి అమ్మవారు అడిగిందట. ఎందుకు అంటే అమ్మవారికి మూడో కన్ను శివుడికి ఉండేది నువ్వు పెట్టుకున్నావు, శివుడి పైన ఉండే చంద్రవంక నువ్వు పెట్టుకున్నావు, సగభాగం తీసుకొని మొత్తం ఎరుపు రంగుతో నువ్వు ఉంటే ఇంకొక సభా సగభాగం తెలుపు రంగుతో కనిపించాలి, కానీ మొత్తం ఎరుపే కనిపిస్తుందమ్మా. పోనీ నువ్వు ప్రపంచాన్ని ఏలడానికి విశాల వక్షస్థలంతో కలిగి ఉండి అమృతతుల్యమైనటువంటి నీ క్షీర రసాలు భూమి మీద పడితే మేమందరం జీవిస్తున్నాం. అటువంటి వక్షస్థలంలో సగము నీది కనిపిస్తుంది స్త్రీ రూపంగా, సగము పురుషుడిది కనిపించాలి, కానీ రెండు కుచద్వయాలే కనిపిస్తాయి. యది భవతి శక్త ప్రభవితుం, అవి రెండు ఒకటే స్వరూపమురా, వేరు కాదు అని చెప్పగానే పాదాల మీద పడ్డాడు శంకరుడు. అట్లా కామాక్షి దాల్చగానే వాళ్ళిద్దరి యొక్క దర్శనాన్ని చేసుకున్నారు దేవతలంతా. మన్మథుడు అనుకున్నాడు, నీ యొక్క కడగంటి చూపుల చేత ఎంత శక్తి ఉంది అమ్మవారికి అంటే, ఎన్ని స్థలాలలో ఉండేటువంటి శక్తి అంతా కేవలం కంచి అమ్మవారి కడచూపులోనే ఉంటుందట. ఆ కడగంటి చూపు ఒక్కసారి మన మీద ప్రసరిస్తే చాలు అమ్మవారి యొక్క పరిపూర్ణ కటాక్షుడి. రెండవది బంగారు బలి, వెండి బలి. ఈ వీటిని ముట్టుకుంటే కథ ఏమిటి? కంచిలో బలులు ఎందుకున్నాయి? యజ్ఞం చేస్తుంటే తన శిష్యులను పంపించినాడట నీళ్లు తీసుకొని రమ్మని. ఇద్దరు శిష్యులు వెళ్ళినారు. వెళ్ళి నదిలో నుంచి కడవలో కుండలో నీళ్లు తీసుకొని వస్తుంటే ఒక కుండలో ఒక బల్లి వచ్చింది. వచ్చేసరికి అభిషేకం చేసుకునేటప్పుడు ఆ బల్లి ఇందులో పడింది కనుక దాని సరీసృపం అంటారు సంస్కృతంలో. ఆ సరీసృపం పడ్డది. పడగానే ఈయనకు కోపం వచ్చేసి మీరు సరీసృపాలే వదురుగాక అని చెప్పి శాపం ఇచ్చినాడు. అవి రెండు బల్లులయ్యాయి. ఎక్కడికి వెళ్ళాలి ఈ బల్లులు? ఎంత దూరం వెళ్తే వీటికి మోక్షం రావాలి? అగస్త్యుని పాదాల మీద పడ్డారు. అయ్యా మరి మాకెప్పుడు మోక్షం కలుగుతుంది అంటే, ఎప్పుడు మీరు కంచి క్షేత్రంలో అమ్మవారి యొక్క ఆలయంలో ఒక మహర్షి అమ్మవారి పైన శ్లోకాలు పఠించిన తర్వాత అమ్మవారి యొక్క కడగంటి చూపు నుంచి అగ్నిహోత్రము బయలుదేరి ఆ అగ్నిహోత్రాన్ని, ఆ తేజస్సును మీరు చూడగలిగితే ఆ తేజస్సు ద్వారా మీకు శాప విమోచన కలుగుతుందని చెప్పినారు. చెప్పగానే పాపం వీళ్ళు అంతా తిరిగి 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 కాలం గడిచిన కొద్దీ ఎక్కడో JAGTIAL నడక మొదలైంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడిచి వచ్చి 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 అమ్మవారి దర్శనం చేసుకున్నట్టుగా ఆ కాంచీ క్షేత్రానికి చేరుకున్నారు. ఆ కాంచీ క్షేత్రంలో గర్భాలయంలో ఏ ఋషి రావాలి, ఏం స్తోత్రం చేయాలి, ఎప్పుడు మాకు మోక్షం రావాలి, పాపం వీళ్ళ బాధ వీళ్ళది చూస్తున్నారు. చూడగా చూడగా చెప్పుకున్న కథనే ఇది. ఒక శుక్రవారం మంటపంలో అందరూ తపస్సు చేస్తుంటే మూక కవి, ఆ మూక కవి తాంబూల చర్వణం, తాంబూలం యొక్క పిడిచను తినడము ద్వారా అమ్మవారి యొక్క ఆపాద మస్తకం ఐదు వందల శ్లోకాలు, పంచశతి శ్లోకాలు చదివితే, చదివినప్పుడు ఆ ముందర ఉండేటువంటి ఒక తేజస్సు అగ్ని రూపంలో వస్తే ఈయన కళ్ళు మూసుకొని ఆ తేజస్సును చూస్తున్నాడట. చూసేసరికి ఆ తేజస్సు కాస్త ఈ నెత్తి పైన ఉండేటువంటి ఆ రెండు బల్లులు కూడా చూస్తున్నాయట. ఎంతసేపు స్తోత్రం చేస్తున్నాడో ఆ స్తోత్రాన్ని విని వీళ్ళు మరచి మైమరచిపోయిన ఈ బల్లులు అక్కడ ఎదురుగా మూక పంచశతి మూక కవి ఎవరైతే ఉన్నారో ఆ తేజస్సు ఈయన దగ్గరికి రాగానే ఆగిపోతుందని చూస్తున్నాడు. పైకి చూసేసరికి రెండు సరీసృపాలు కనిపించినాయి. ఓహో, ఈ తేజస్సు ఇక్కడికి కూడా వెళ్తుందా అంటే శబ్ద తరంగాలు. ఒక ఇంట్లో ఒక స్తోత్ర పారాయణం, ఒక వేద పారాయణం, ఒక అగరుబత్తుల ధూపం, ఒక యజ్ఞం నుంచి వచ్చే ధూమం ఏం చేస్తుందంటే ఆ వాతావరణాన్ని మొత్తం కూడా మార్చి వేస్తుంది. అటువంటి ఆ శబ్ద తరంగాల ద్వారా పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఆ దివ్య తేజస్సు ఈ రెండు సరీసృపాల మీద పడడము ద్వారా ఒకటి వెండిగా ఒకటి బంగారుగా మారి ఆ రూపాన్ని వదిలి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇతనే నీలాంటి భాగవతోత్తములు ఎవరైతే ఉన్నారో భగవంతునికి ప్రీతిగా ఉండే వాళ్ళను భాగవతోత్తములు అంటారు. అటువంటి భాగవతోత్తములైనటువంటి మీ స్పర్శ, మీ వాక్కు ద్వారా మాకు ఈ శాప విమోచన జరిగింది అంటే ఎవరు స్పృశిస్తారో జ్యోతిష శాస్త్రమో బల్లి శాస్త్రం ప్రకారం ఎవరి మీద ఏ బల్లి పడ్డా వాళ్ళకి ఎటువంటి విషము ఎక్కదు, ఎటువంటి దోషము రాదు అని అనేకమైనటువంటి ఒక దోషాలన్నింటినీ తీసివేసేటువంటి ఒక వరాన్ని ఆ మూక కవి రెండు సరీసృపాలకు ఇస్తే ఆ శాపం నుంచి విముక్తి పొందినటువంటి ఒక క్షేత్రం. సాక్షాత్తు పార్వతి అమ్మవారే తపస్సు చేసి తన దోషాన్ని పోడగొట్టుకుంటే అగస్త్యుడు ఇచ్చినటువంటి ఒక శాపం ఎంత చిన్నది, దానికి ఎంత కాలం పట్టింది. అది ఆ శాప విమోచనం చేసినారు కనుక ఎవరము వెళ్ళినా భగవంతునికి భక్తి రూపంలోనే మనం వెళ్తాం కనుక అట్లా ముట్టుకుంటే ఆ బల్లి ఏ ఏ శరీరం మీద ఏ స్థలంలో పడ్డప్పటికీ కూడా ఎటువంటి దోషం పాపము అంటదనేటువంటి ఒక వరాన్ని ఇచ్చినాడు. అటువంటి కాంచి క్షేత్ర నేత్రాలు ఉన్నాయి. ఈ మూడు నేత్రాల నుంచి ఒక దివ్య శక్తులు మూడు రూపాలుగా అంటే మూడు కవలలుగా అవతరించినాయి. ఒకటి అన్నా చెల్లెలు అనుకోండి, అక్క తమ్ముడు అనుకోండి, బ్రహ్మ మరియు పార్వతి ఉమా, బ్రహ్మ మరియు లక్ష్మి ఒక రూపంలో బంగారు వర్ణంలో ఉన్నారు. విష్ణుమూర్తి మరియు ఉమా నల్లటి రూపంలో ఉన్నారు. శివుడు సరస్వతి తెలుపు రూపంలో మూడు అవతారాలుగా అమ్మవారి యొక్క రూపం నుంచి వచ్చినారు. వచ్చిన తర్వాత బ్రహ్మ ఏం చేయాలి? సృష్టి చేయాలి. సృష్టి చేయాలి కనుక ఎక్కడ లయమవుతుందో ఆ లయము కావలసినటువంటి ఒక సోదరి ఎవరుందో ఆమెను వివాహం చేసుకున్నాడు. జ్ఞానం రావాలి కనుక బ్రహ్మకు పత్ని అయింది సరస్వతి. మరి విష్ణుమూర్తి స్థితికారకుడు కనుక స్థితికారకానికి కావలసింది సంపద కనుక అటువంటి సంపదనిచ్చేటువంటి బ్రహ్మ యొక్క సోదరి లక్ష్మీదేవి అయి విష్ణుమూర్తికి శక్తిగా మారింది. ఉమా ఎవరైతే స్థితికారకుడైనాడో పుట్టిన తర్వాత వయసు పెరిగిన తర్వాత లయం కావడానికి ఏ రూపం కావాలో అది ఉమా రూపంలో సాక్షాత్తు పరమశివుడికి శక్తి రూపంగా మారింది. ఇటువంటి మూడు శక్తులను సృష్టించగలిగినటువంటి ఒక స్థితి కంచి కామాక్షి అమ్మవారికి ఉంది. అటువంటి కామాక్షి ఆ అక్షువులు మన పైన కూడా ఇక్కడ విరజిల్లి మనందరినీ పునీతుల్ని చేసి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరిపైన ప్రసరింపజేయాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఒక చిన్న
పొలాస గుడిలో వెలసిన లలితమ్మ, నీ అండాదండ మాకుండాలని పూలు పండ్లు తెచ్చినమమ్మ, చల్లంగా మమ్ము కరుణించరావమ్మ.
అందాల గుడిలో వెలసిన లలితమ్మ, నీ అండాదండ మాకుండా.
క్షేత్రాలు కుంకుమ పూజలు చేసేమమ్మ.
వాదం ఏదుందో సంవాదం సంవాదం అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే మనకు తెలియదు కనుక కొట్లాడుతున్నారేమో అనుకుంటాం. వాదం.